తిరుపతిలోని వెటర్నరీ యూనివర్సిటీలో చదువుతున్న విద్యార్థులు ధర్నా నిర్వహించారు. స్టైఫండ్ పెంచాలని డిమాండ్ చేస్తూ నిరసన దీక్ష చేపట్టారు. ఈ నేపథ్యంలో అఖిలపక్ష విద్యార్థి సంఘాలు విద్యార్థులకు మద్దతుగా నిలిచాయి. మెడికల్ విద్యార్థులతో సమానంగా వెటర్నరీ విద్యార్థులకు స్టైఫండ్ పెంచాలని వారు డిమాండ్ చేస్తున్నారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవివర్మ అందిస్తారు.
వెటర్నరీ విద్యార్థులు గత నెల రోజులుగా నిరసన దీక్ష కార్యక్రమం చేపడుతున్నారు. తమ ప్రధానమైన సమస్యను పరిష్కరించాలని పదే పదే విజ్ఞప్తి చేసినా కూడా ప్రభుత్వం స్పందించలేదని చెప్పి విద్యార్థులు వాపోతున్నారు. తమ సమస్య పరిష్కరించేంత వరకు ఈ దీక్షనైతే కొనసాగిస్తామని చెప్పేసి విద్యార్థులు తమ విధులకు బహిష్కరించి నిరసన కార్యక్రమానికి పూనుకున్నారు. గత 29 రోజులుగా ఈ నిరసన కార్యక్రమం జరుగుతోంది. ఇప్పుడు వెటర్నరీ యూనివర్సిటీ ప్రాంగణంలోని ప్రధాన గేటు వద్ద మనం ఉన్నాము. ఇదే ప్రధాన గేటు వద్ద దీక్షా శిబిరాన్ని ఏర్పాటు చేసుకుని గత 29 రోజులుగా వీళ్ళు దీక్షను కొనసాగిస్తున్నారు. ఈ దీక్షకు ఇవాళ విద్యార్థి సంఘాలు, వివిధ విద్యార్థి సంఘాలు సైతం మద్దతు పలికాయి. విద్యార్థులు ప్రధానంగా వెటర్నరీ విద్యార్థుల యొక్క ప్రధానమైన సమస్య ఏంటంటే వాళ్ళ స్టైఫండ్ పెంచాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రభుత్వం ఇతర మెడికల్ స్టూడెంట్కు ధీటుగా తమకు కూడా స్టైఫండ్ పెంచాలని చెప్పి పదే పదే విజ్ఞప్తి చేస్తున్నా కూడా ప్రభుత్వం స్పందించలేదని చెప్పేసి విద్యార్థులందరూ వాపోతున్నారు. ఇప్పుడు విద్యార్థులు మనతో పాటు ఉన్నారు, వారిని అడిగి తెలుసు. మేడం, ఇవాళ మీరు ఎందుకు ఈ దీక్ష చేస్తున్నారు ఏంటి?
ఈ రోజే కాదండి, గత 29 రోజులుగా మేము ఈ పోరాటం చేస్తున్నాము. మా ప్రధానమైన డిమాండ్ ఒకటే, మా యొక్క స్టైపెండ్ ఇంక్రీజ్ చేయమని. ఏదైతే యూజీకి 7,000, పీజీకి 9,000, పీహెచ్డీకి 10,000 మాత్రమే ఉన్నది. గత 13 సంవత్సరాలుగా ఇదే స్టైపెండ్ ఇస్తున్నారు. మేము అడిగింది ఒక సంవత్సరం ముందు పెంచమని కాదండి, గత 13 సంవత్సరాల నుంచి ఏదైతే ఇంక్రిమెంట్ లేకుండా ఉన్నది దాన్ని ఇంక్రీజ్ చేయమని మేము అడుగుతున్నాం. మేమేం గొంతెమ్మ కోరికలు కోరట్లేదు.
ఎంత ఇంక్రీజ్ చేయమని అడుగుతున్నారండి?
మేము on par with other medical courses. ఒక కోర్స్ అని మేము రిప్రజెంట్ చేయట్లేదు. Other medical courses MBBS, BHMS, BAMS, అలాగే బీడిఎస్ వాళ్ళకి ఎంత అయితే ఇస్తున్నారో మాకు అంతే సరిసమానంగా ఇవ్వమని కోరుతున్నాం. ఎందుకంటే వాళ్ళతో ఎటువంటి పోలికలోనూ మేము తక్కువ కాదండి. కోర్స్ డ్యూరేషన్లో కానివ్వండి, లేకపోతే రీసెర్చ్లో కానివ్వండి, వర్క్లో కానివ్వండి, అన్నింటిలో మేము ఈక్వల్. ఆఖరికి కాంపిటీషన్లో కూడా ఈక్వల్ అండి. ఎన్నో ర్యాంకులు తెచ్చుకుంటే కానీ ఇక్కడికి మేము రాలేదు. మేము అసలు చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తామండి. ఎటు చూసుకున్నా ఒక్క మనిషి తప్ప భూప్రపంచంలో ఉన్న స్పీషీస్ అన్నింటినీ ట్రీట్ చేసేది మేమే. జూనోటిక్ డిసీజెస్ కూడా ప్రివెంట్ చేసేది మేమే. కరోనా డిసీజ్ వస్తే దానికి వ్యాక్సిన్ కనిపెట్టింది ఒక వెటర్నరీ అండి.
ఇప్పుడు ఎంత ఇస్తున్నారు, మీరు ఎంత పెంచాలని డిమాండ్ చేస్తున్నారు?
మాకు ప్రస్తుతం 7,000 ఇస్తున్నారు. మేము ఇంక్రీజ్ చేయమని on par with other medical courses అండి. ఇదే మా ప్రధానమైన డిమాండ్. అది వచ్చే వరకు, జీవో పాస్ అయ్యే వరకు మా యొక్క నిరవధిక సమ్మెని ముగించమని కోరుతున్నాము.
ఇవాళ విద్యార్థి సంఘాల నాయకులు సైతం నిరసనలో దీక్షా శిబిరంలో పాల్గొన్నారు. వారిని అడిగి ఇవాళ ఎందుకు మీరు వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, కారణాలు ఏంటి?
వెటర్నరీ స్టూడెంట్స్ ఏదైతే 29 రోజుల నుంచి కూడా వాళ్ళ శాంతియుత నిరసన దీక్ష చేస్తున్నారు. విద్యార్థి సంఘాలుగా మేము ఎందుకు మద్దతు తెలుపుతున్నాం అంటే వాళ్ళు అడిగే న్యాయమైన డిమాండ్లు. ఎందుకంటే ఈరోజు ఒక బయట ఎక్కడైనా ఒక రోజు స్టే చేయాలంటే రోజుకి 500 నుంచి 1000 రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ 4 సంవత్సరాలు వాళ్ళ పూర్తి చదువుని కోర్సుని ఒక యూనివర్సిటీలో పూర్తి చేసుకుని బయట ఫీల్డ్ వర్క్ వెళ్ళినప్పుడు సంవత్సరం రోజుల పాటు ఒక వ్యక్తి బయట ఉండాలంటే మనకందరికీ తెలుసు, ఒక పీజీ హాస్టల్ అంటే నెలకి 7,000 నుంచి 8,000 రూపాయలు వరకు అవుతుంది. తిరగాలన్నా కూడా ట్రావెల్స్ కానీ అలవెన్స్ కూడా దాదాపుగా ఒక వ్యక్తి మీద దాదాపుగా 15 నుంచి 20 వేలు ఖర్చు అవుతుంది. మళ్ళీ ఫీల్డ్ వర్క్ మీద ఇంకో ఖర్చులు ఉంటాయి. కాబట్టి వాళ్ళు ఏదైతే 7,000 నుంచి 25,000 రూపాయలు పెంచమంటారో అది న్యాయమైన డిమాండ్. ఎందుకు న్యాయమైన డిమాండ్ అంటే 2013లో వీళ్ళ యొక్క కళాశాల విద్యార్థి ఫీజు 10,000 రూపాయలు అనేది నేడు 45,000 నుంచి 50,000 పెరిగింది. అంటే సంవత్సరం సంవత్సరం వాళ్ళ యొక్క కట్టేటువంటి ఫీజులు పెరుగుతున్నాయి తప్ప ఏదైతే పెరుగుతున్న నిత్యావసర ధరలు కానీ అదేవిధంగా పెరుగుతున్న ట్రావెల్స్ అలవెన్స్ కానీ ఎందుకు పెంచలేకపోతుంది? ఈరోజు వాళ్ళు అడుగుతున్నారు ఎంబీబీఎస్ కానీ లేకపోతే అన్ని రకాలుగా కూడా వాళ్ళు పెరుగుతున్నాయి, మాకు ఎందుకు పెరగలేదు, మాకు కూడా పెంచాలని చెప్పి వాళ్ళు న్యాయమైన డిమాండ్ అడుగుతున్నారు. విద్యా సంఘాలుగా మేము వాళ్ళకి మద్దతు తెలుపుతా ఉన్నాం.
ఓకే, మీరు ఇవాళ మద్దతు తెలుపుతున్నారు, దీనికి కారణాలు ఏంటి? ప్రధానంగా అంటే వీళ్ళు ఓన్లీ స్టైఫండే అడుగుతున్నారా, అదర్ కారణాలు ఏమైనా ఉన్నాయా?
వీళ్ళు గత 28 రోజుల నుంచి న్యాయమైన పోరాటం స్టైఫండ్ కోసమే పోరాడుతున్నారు. ఏ రాజకీయ పార్టీని ఉద్దేశించో లేకపోతే ఏ కారణం చెట్టు వాళ్ళు ఉద్దేశించో మాట్లాడడం లే. ఎందుకంటే ఈరోజు 2047 విజన్ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. మరి 2047 విజన్లో విద్యార్థుల భవిష్యత్తు ఎక్కడుంది? 28 రోజుల నుంచి వీళ్ళు రోడ్ల మీద వచ్చి ఈరోజు ఎంత కష్టం, ఈరోజు వాళ్ళ బాధను ఆవేదనను వ్యక్తం చేస్తున్నా ఈ 2047 విజన్ మీరు ఏం తెలియజేస్తున్నారు? మన బడ్జెట్లో కూడా దాదాపుగా 165 కోట్ల రూపాయలని వెటర్నరీ యూనివర్సిటీ కేటాయించారు. వీళ్ళు ఏంది 25,000 కేటాయించినా కనీసం దాదాపుగా 200 కోట్ల రూపాయలు అవుతుంది. ఆ 200 కోట్ల రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వానికి ఎందుకు ఆలోచిస్తుందో మాకు అర్థం కావడం లేదు. కాబట్టి ప్రభుత్వం ఎలక్షన్స్ ముందు విద్యార్థులు ఏ సమస్య వచ్చినా వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చారు. ఏ సమస్య చెప్పినా వెంటనే పరిష్కరిస్తామని. మరి 28 రోజుల నుంచి వీళ్ళు పోరాటం చేస్తుంటే ఏ వాట్సాప్ గవర్నెన్స్ ఎక్కడ పోయింది? లేకపోతే ఈరోజు కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం గారు ఎక్కడ వెళ్ళారని మేము క్వశ్చన్ చేస్తున్నాం.
ఓకే, ఇవాళ మీరు వీళ్ళు 29 రోజులుగా దీక్ష చేస్తున్నారు. అంటే ప్రభుత్వం దృష్టికి విద్యార్థి సంఘాల నాయకులుగా మీరు తీసుకెళ్ళలేదా? ఇక్కడ దీక్షా శిబిరానికి రావడానికి ప్రధాన కారణం అంటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే సమస్య పరిష్కారం అవుతుంది, అక్కడికి తీసుకెళ్ళకుండా ఇక్కడికి రావడానికి ప్రధాన కారణం ఏంటి?
సార్, గత 29 రోజుల నుంచి చేస్తున్న దీక్షకు మా మద్దతు తెలుపుతున్నాం. ఎందుకంటే వెటర్నరీ విద్యార్థుల యొక్క న్యాయమైన డిమాండ్లు, వాళ్ళేమో గొంతెమ్మ కోరికలు కోరలేదు. అదేవిధంగా ప్రభుత్వానికి ఎన్నో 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 దఫాలుగా చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని యూనివర్సిటీల్లోనూ అన్ని విద్యార్థి సంఘాలు కూడా మద్దతు తెలిపారు, అన్ని రాజకీయ పార్టీలు తెలిపారు. కానీ ఇంతవరకు ఏంది స్పందించకపోవడం కూటమి ప్రభుత్వం చాలా దారుణం. విద్యార్థుల సంక్షేమానికి మేము అనేక సంక్షేమ పథకాలు చేస్తున్నామని చెప్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ ప్రభుత్వం కూడా ఇంతవరకు స్పందించకపోవడం దారుణం. ఒకవేళ స్పందించకపోతే ఖచ్చితంగా దశల వారీగా ఉద్యమాలు తీవ్రతం చేసి అసెంబ్లీని కూడా ముట్టడిస్తామని మేము ఎన్ఎస్యూఐగా ఏక విద్యార్థి సంఘాలు తెలియజేస్తాం.
ఇవాళ రైతు సంఘాల నాయకులుగా మీరు పాల్గొంటున్నారు, అంటే విద్యార్థి సంఘానికి రైతు సంఘం పాల్గొనడం సంబంధం ఏంటి? మీరు ఎందుకు ఈ దీక్షలో పాల్గొన్నారు?
కామ్రేడ్స్, ఇప్పుడు రైతు వెటనరీ విద్యార్థులు చేస్తున్న సమ్మె 29 రోజులు చేస్తున్నారు.
చెప్పండి.
వాళ్ళు ఇటు నోరు లేని ఆవులకు కానీ మూగజీవులకు కానీ వైద్యం చేస్తున్నారు. కరోనా పీరియడ్లో కూడా వాళ్ళు కనిపెట్టిన దీని మీదనే జనాలు బతుకుతున్నారు. కాబట్టి వాళ్ళకి మద్దతు ఇవ్వాలని రైతు సంఘం మేము పాల్గొంటున్నాం.
ఓకే, ప్రస్తుతానికి ఉన్న స్టైఫండ్ అయితే చాలదని చెప్పి పదే పదే విజ్ఞప్తి చేస్తున్నారు. ఆ దిశగా ప్రభుత్వం కూడా ఆలోచించి తమ విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకుని పరిష్కరించాలని చెప్పి కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో రవి, Prime9 Tirupati.